నమస్తే, welcome to news nest. చంద్రబాబుతో దోస్తీ శుభపరిణామం. ఈ మాట స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే అన్నారు. ఆంధ్రప్రదేశ్లో సుపరిపాలన అందుతుంది, పెట్టుబడులు ఎక్కువగా వస్తున్నాయి, చంద్రబాబుతో కలిసి వెళ్ళడం చాలా మంచి పని జరిగింది అని చెప్పి ఆయన అంటున్నారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ ఎంపీలందరూ కూడా కొంచెం దృష్టి పెట్టి పనిచేయాలి, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి అంటున్నారు. ఇప్పటికీ ఏం ప్రచారం జరుగుతుంది? ఇటు బీహార్తో కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్తో కావచ్చు, మోడీ గారికి అవసరం ఉంది, అందుకే ఈ రెండు రాష్ట్రాలకు అడిగినంత నిధులు ఇస్తున్నారు అని చెప్పి అంటున్నారు. మరి నిజంగానే అందుకే ఆంధ్రప్రదేశ్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పొగిడారా, లేదా నిజంగానే అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి ఆయనకి కనిపించిందా అన్న విషయాన్ని తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. నమస్కారం సార్.
నమస్కారం.
మళ్ళీ పొగిడేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి, అలాగే చంద్రబాబు గారి గురించి. ఏంటి మరి ఈ అభివృద్ధి చంద్రబాబు గారు గతంలో చేస్తారు అని ఆయనకి తెలియలేదా, లేదు అంటే ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి ఈ విధంగా పొగుడుతున్నారా, అందుకే లోకేష్ గారికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అని చెప్పి ఇలా రకరకాల చర్చలు నడుస్తున్నాయి. సో నిజంగానే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ప్రధానమంత్రి గారికి నచ్చి పొగిడారంటారా, లేదు అంటే ఇంకేదైనా కారణం ఉందంటారా?
ఇవాళ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా performing states and non performing states అంటే కొన్ని రాష్ట్రాలు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కొందరు పాలకులు సమర్థంగా వేగవంతంగా నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి కారకంగా వాళ్ళు పనిచేయగలుగుతారు. కొందరు ఆ స్థాయి వేగాన్ని ప్రదర్శించలేరు. అదే సందర్భంలో అభివృద్ధి చెందుతున్న మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడలేరు. వాటిని నాన్ పెర్ఫార్మింగ్ స్టేట్స్ అంటారు. కేంద్ర ప్రభుత్వం విధానపరంగా తీసుకున్న నిర్ణయాలని వేగంగా సత్వరం అమలుపరచలేరు. అదే సందర్భంలో ఆర్థికంగా కూడా కేంద్ర ప్రభుత్వానికి ఒక లైబిలిటీగా కొన్ని రాష్ట్రాలు ఉంటాయి. అదే సందర్భంలో నేషనల్ పూల్కి కంట్రిబ్యూషను ఇవాళ కొన్ని కొన్ని రాష్ట్రాలు జీడిపి పరంగా జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో కానీ అలాగే జీడిపి పరంగా కూడా మోర్ కంట్రిబ్యూట్ చేసే రాష్ట్రాలు కొన్ని ఉంటాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన జరిగి దశాబ్ద కాలం క్రితం రాజధాని లేకుండా లోటు బడ్జెట్తో రాష్ట్ర ఏర్పాటు జరిగి, అన్నిటికన్నా ముఖ్యంగా ఇరుగు పొరుగునున్న మూడు రాష్ట్రాలు అభివృద్ధి పరంగా కానీ, ఉపాధి కల్పన పరంగా కానీ, ఆర్థిక వనరుల పరంగా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కన్నా చాలా సుదూరంగా, అంటే చాలా ఉన్నత స్థానంలో ఉన్న రాష్ట్రాలు తెలంగాణ అయినా, తమిళనాడు అయినా, కర్ణాటక అయినా ఉపాధి కల్పన పరంగా, పారిశ్రామికీకరణ పరంగా ముఖ్యంగా పూర్తి గ్రామీణ నేపథ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పోల్చి చూసుకున్నప్పుడు చాలా ఉన్నత స్థాయిలో ఆ రాష్ట్రాలు ఉన్నాయి. అటువంటి రాష్ట్రాలతో పోటీ పడాల్సిన పరిస్థితి, అటువంటి స్థితి నుంచి ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్, సమాన స్థాయిలో పోటీ పడగలిగే స్థాయికి రాష్ట్రాన్ని చేర్చాలి అనే ఒక లక్ష్యంతో 2014లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మొదలైంది. అలా పాలన మొదలైన తర్వాత నాడు ఎన్డీఏలో కీలక భాగస్వామిగా రాష్ట్రంలో, కేంద్రంలో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ అధికార భాగస్వాములుగా ఉన్నారు. ఉన్నా సరే ఆ టెన్యూర్లో కొన్నాళ్ల తర్వాత అంతర్గతంగా విభేదాలు పడుచూపినాయి. రాష్ట్ర విభజన చట్ట హామీలని యథావిధిగా అమలు చేయటం లేదు అన్న అంశం ప్రాతిపదికగా తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి మధ్య విభేదాలు పడుచూపిని, అవి పోడ్చలేని స్థాయి అగాధాలుగా మారినాయి, రాజకీయంగా వైరుపక్షాలుగా మారిపోయారు, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్నారు. అటువంటి స్థితి నుంచి 2019 ఎన్నికల్లో ఇరు పార్టీలు చాలా ఘోరంగా ఓడిపోయినాయి. ఆ ఓటమి తర్వాత మళ్ళీ తిరిగి కాలం ఆ పాత గాయాల్ని మాన్పి మళ్ళీ ఇరువురిని చేరువ చేసింది 2024 ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి. మీరు ఇందాక ప్రస్తావించినట్టు 2014, 2019 నాటి లోక్సభ ఎన్నికల ఫలితాలతో పోల్చి చూసుకున్నప్పుడు 2024 ఎన్నికలు భారతీయ జనతా పార్టీ కొంత భిన్న ఫలితాలు ఇచ్చింది. 2014, 2019లో కూడా ఎన్డీఏగా పోటీ చేసిన, మిత్రపక్షాలతో కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీకే పూర్తి స్థాయి మెజార్టీ, అంటే మిత్రపక్షాల సంఖ్యాబలం మీద ఆధారపడిన స్థితి 2014-19లో దక్కింది. కానీ 2024 దగ్గరికి వచ్చేటప్పటికి ఎన్డీఏగా విజయం సాధించిన భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి మెజార్టీ దక్కించుకోలేకపోయింది. ఎన్డీఏ పక్షాల సంఖ్యాబలంతో కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు చాలా కంఫర్ట్గా పరిపాలన జరుగుతూ ఉంది. ఇవాళ రాజకీయ ప్రత్యర్థులు మిగిలిన రాష్ట్రాల వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి, బీహార్కి వాళ్ళు అలయన్స్ పార్ట్నర్స్ కాబట్టి వాళ్ళు సంఖ్యాబలం మీద ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది కాబట్టి వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పని విమర్శలు చేయొచ్చు. కానీ ఇక్కడ దేశ ప్రధానిగా అవసరంలో ఉన్న రాష్ట్రం, పార్లమెంటు ద్వారా విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని నిర్మాణం కూడా పూర్తిగా రాష్ట్రం, పార్లమెంటు వేదికగా ఒక విభజన చట్టం, దాని ద్వారా కొన్ని హామీలు ఇవ్వబడిన రాష్ట్రం. ఇవాళ దక్షిణాదిలో ఉన్న మిగిలిన రాష్ట్రాలతో పోల్చి చూసుకున్నప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా కానీ పర్చేసింగ్ పవర్ పరంగా అట్టడుగు స్థాయిలో ఉన్న రాష్ట్రం. ఆ రాష్ట్రానికి ఇందాక నేను ప్రస్తావించిన ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్, మిగిలిన రాష్ట్రాల సరసన తాను కూడా సగర్వంగా తలెత్తుకొని నిలబడగలిగే అవకాశం దక్కే వరకు హ్యాండ్ హోల్డింగ్ అంటారు. వారికి చేయూతనివ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంగా మనది. గతంలో జరిగిన రాజకీయ వైరుధ్యాలు, వాద ప్రతివాదాలు, విమర్శలు ప్రతి విమర్శలు పక్కకు పెడదాం. ఇవాళ దేశ ప్రధానిగా నా దేశంలో ఒక ప్రాంతం వెనకబాటుకు గురైతే అది దేశం అభివృద్ధి చెందినట్టు కాదు. అన్ని ప్రాంతాలని, అన్ని వర్గాల ప్రజలని సమన్వయంతో సమాన అవకాశాలతో అభివృద్ధి చేయగలిగిన రోజే దేశం కూడా సుస్థిరంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పని ఒక బ్రాడర్ మైండ్ తోటి నరేంద్ర మోడీ గారు కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ టెన్నూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయనకున్న అనుభవం గురించి, ఆయనకున్న పరిపాలనాపరమైన పరిజ్ఞానం గురించి, పరిణతి గురించి, రాజకీయంగా ఆయన ప్రదర్శించే పరిణతి గురించి మనం కొత్తగా ఇప్పుడు ఆయన పరిచయం చేయవసరంలా. ఆయన గతం నుంచి చాలా అలయన్సుల్లో భాగస్వామిగా ఉన్నారు, చాలా అలయన్స్ ప్రభుత్వాల్లో కీలక పాత్ర పోషించున్నారు. రాష్ట్రంలో, కేంద్రంలో వివిధ పార్టీలతో కలిపి భాగస్వామ్యంగా అధికారాన్ని కొనసాగించున్నారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు భాగస్వామ్య పక్షంగా కేంద్రంలో, రాష్ట్రంలో అధికార భాగస్వామిగా ఆ పరిణతితోటి ఎలా వ్యవహరించాలనేది ఆయనకు తెలుసు. అన్నిటికన్నా ముఖ్యంగా విభజన జరిగిన తన రాష్ట్రాన్ని, తనని నమ్మి అధికారం కట్టబెట్టిన తన ప్రజల్ని, నిరుద్యోగంతో సతమతమవుతున్న తన రాష్ట్ర యువతని అభివృద్ధి పరంగా, ఉపాధి కల్పన పరంగా, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడే పరంగా అభివృద్ధి చేయగలగాలి అంటే ఏ ఏ రంగాలలో ఏ ఏ విధంగా ప్రాధాన్యత క్రమంలో అభివృద్ధి చేయాలనేది ఆయనకు ఒక స్పష్టత ఉంది. ముఖ్యంగా రాజధాని లేని రాష్ట్రానికి వీలైనంత వేగంగా రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేయాలని ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. ఎన్నికలకు ముందు తాము చేసిన 20 లక్షల ఉద్యోగ కల్పన వాగ్దానాన్ని నెరవేర్చుకునే దిశగా లక్షలాది కోట్ల పారిశ్రామిక పెట్టుబడులు రప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రపంచం విస్తుపోయే భారీ భారీ పెట్టుబడులు, 1,31,000 కోట్ల రూపాయల Google data center and largest artificial intelligence center, అలాగే రీసెంట్గా రిలయన్స్ వాళ్ళ ప్రకటన, అదాని వాళ్ళ ప్రకటన, సిఫీ వాళ్ళ ప్రకటన, వీటికి తోడు ఇంకా కూడా బ్రూక్ఫీల్డ్ వాళ్ళ ప్రకటన, లక్షలాది కోట్ల రూపాయల డేటా సెంటర్లు, వీటికి తోడు టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ లాంటి IT and IT enabled సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రౌండింగ్ అవుతూ ఉన్నాయి. తమ కార్యాలయాల శంకుస్థాపన జరుగుతూ ఉన్నాయి. తాత్కాలిక కార్యాలయాల్లో ఆల్రెడీ కార్యకలాపాలు మొదలు పెడుతూ ఉన్నారు. ఉపాధి కల్పన జరుగుతూ ఉంది. వీటికి తోడు వివిధ రంగాలకు సంబంధించిన పరిశ్రమలకి చాలా వేగంగా ప్రభుత్వ పరంగా అనుమతులు ఇస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఒక యాడ్ వచ్చేది గతంలో, Onida TV ad, owners pride and neighbours envy అని చెప్పని. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సాధిస్తున్న ఈ పెట్టుబడులు, తద్వారా కల్పించబోతున్న ఉపాధి, వీటి ద్వారా సృష్టించబోయే సంపద, తద్వారా ప్రభుత్వానికి వనగూరబోయే ట్యాక్స్ రెవెన్యూస్, వీటినన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు వివిధ రాష్ట్రాల్లో ఉన్న ప్రతిపక్షాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మీద విమర్శలు పెడతా ఉన్నాయి. Why Chandrababu, why not you అని చెప్పని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చంద్రబాబు మాత్రమే ఎలా సాధించగలుగుతా ఉన్నాడు, మీరెందుకు సాధించలేకపోతా ఉన్నారని చెప్పని మిగిలిన రాష్ట్రాల్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలు కూడా అక్కడున్న ప్రభుత్వాలని, అక్కడున్న పాలకుల్ని లక్ష్యంగా చేసుకుని విమర్శలు ఎక్కువ పెడతా ఉన్నారు. అంటే ఆ స్థాయిలో మిగిలిన రాష్ట్ర రాజకీయ పక్షాల్లో కూడా చురుకు పుట్టించే స్థాయి పెట్టుబడులు రాష్ట్రానికి రప్పించగలగడంలో చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్న చొరవ, ఆయనకి చేదోడు వాదోడుగా IT and HRD మినిస్టర్గా లోకేష్ కూడా వివిధ రాష్ట్రాల్లో, వివిధ ప్రాంతాల్లో, వివిధ దేశాల్లో పర్యటిస్తా, వివిధ కార్పొరేట్ కంపెనీల జెయింట్స్ తోటి సమావేశాలు జరుపుతా, వాళ్ళకి నచ్చజెబుతూ మెప్పిస్తూ రాష్ట్రానికి ఒక్కొక్క సంస్థని రప్పిస్తున్న తీరు, ఇవన్నీ చూసినప్పుడు డెఫినెట్గా ప్రోగ్రెసివ్ థాట్ ఉండే నరేంద్ర మోడీ గారు లాంటి పాలకుడు దేశాన్ని 2047 నాటికి ప్రపంచంలో అభివృద్ధి చెందిన అగ్రరాజ్యాల సరసన నిలబెట్టాలి అని చెప్పని చేస్తున్న ఆయన ప్రయత్నానికి తోడ్పాటును అందించే ఏ పాలకుడిని చూసినా, ఏ ప్రభుత్వాన్ని చూసినా వాళ్ళ విధానాలు, వాళ్ళ పాలనా తీరు డెఫినెట్గా ఆయన అప్రిషియేట్ చేస్తారు. ఇవాళ ఒక క్రైసిస్ నుంచి ఆపర్చునిటీ సృష్టించుకుంటూ చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తారు, when there is a crisis there is an opportunity అంటారు ఆయన. రాజధాని లేని స్థితిలో రాజధాని నిర్మాణం అనే ఒక ఆపర్చునిటీ, తద్వారా చాలా ఎకనామిక్ యాక్టివిటీ, చాలా సంస్థల కార్యాలయాలు కొత్తగా గ్రౌండింగ్ అవుతుంటాయి, నిర్మాణ రంగం పుంజుకుంటుంది, తద్వారా వ్యాపార అవకాశాలు పెరుగుతాయి, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి.
ఇట్లా ఒక్కొక్క సంక్షోభం నుంచి ఆ అవకాశాలను మలుచుకుంటా రాష్ట్రాన్ని అన్ని విధాల సమన్వయంతో అభివృద్ధి చేసే దిశగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు డెఫినెట్గా నరేంద్ర మోడీ గారు హర్షించే విధంగా ఉంటాయి. కాబట్టి రాజకీయంగా తన అలయన్స్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, రాజకీయంగా కేంద్రంలో రాష్ట్రంలో తాము అధికార భాగస్వాములు అయితే అయి ఉండొచ్చు, అయినా సరే కళ్ళ ముందు జరుగుతున్న అభివృద్ధి గురించి ప్రస్తావించకుండా ఒక ప్రోగ్రెసివ్ థాట్ తోటి పనిచేస్తున్న ప్రభుత్వాన్ని ఒక రోల్ మోడల్గా చూపించి మిగిలిన రాష్ట్రాలు, మిగిలిన రాష్ట్రాల్లో ఉన్న తన పార్టీ శ్రేణులకు కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలయన్స్ ఎంత చక్కగా కోఆర్డినేషన్తో పనిచేస్తుందో చూడండి, వాళ్ళు చేస్తున్న అభివృద్ధి చూడండి. మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరింత సమర్థంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలంగాణలో ఎంఐఎం పార్టీకి సంబంధించిన అసదుద్దీన్ ఓవైసీ పార్టీకి ఉన్న స్థాయి సోషల్ మీడియా కూడా తెలంగాణ రాష్ట్రంలో 8 మంది పార్లమెంటు సభ్యులు కలిగి ఉండి, 8 మంది ఎమ్మెల్యేలు కలిగి ఉండి, రేపటి రోజున మూడో ప్రత్యామ్నాయంగా మనం ఎదగాలి అనుకుంటున్న భారతీయ జనతా పార్టీ ఆ స్థాయి సోషల్ మీడియా నెట్వర్క్ కూడా లేకపోవడం అనేది లోపం అని చెప్పని ఆయన తన శ్రేణుల్ని మోటివేట్ చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో దక్షిణాదికి సంబంధించిన అలయన్స్ పార్ట్నర్ల ఎంపీల సమావేశంలో, ఎన్డీఏ కూటమి ఎంపీల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ అలయన్స్ ప్రయోగం సాధిస్తున్న ఫలితాల గురించి, అలయన్స్ భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి గురించి కూడా ప్రస్తావిస్తూ ఇప్పుడు ఈ అలయన్స్ అనేది చాలా ప్రాస్పెక్టివ్గా ఉంది, ఫ్రూట్ఫుల్గా ఉంది అని చెప్పని ఆయన చెప్తున్న తీరు 100కి 100 పాళ్ళు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి మధ్య బలపడుతున్న సంబంధాలకి అది 100కి 100 పాళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి అందబోతున్న మరింత సహాయ సహకారాలకు కూడా ఒక మంచి సంకేతంగా, శుభ పరిణామంగానే మనం భావించవచ్చు.
Thank you so much.